Welcome to Pavan stories. Polala Amavasya శుభాకాంక్షలతో ఓ చిన్న కవిత ఈరోజు. చేతులెత్తి మొక్కితే తల ఊపుతూ మాట వింటాయి. అమ్మ ఆకలి అంటే క్షీరధారను ప్రేమగా కురిపిస్తాయి. రాముడు పదరా అంటే మోపురాన్ని ఒక్కసారిగా ఊపి దర్జాగా బండిని బండిలోని మనుషుల్ని అవలీలగా లాక్కెళ్తాయి. నోరు తెరిచి ఏమీ అడగవు, కానీ మనసుతో అన్నీ వింటాయి, అన్నీ చెబుతాయి. ఒక్క వినే కళ్ళు ఉండాలి తప్ప. అమ్మ తర్వాత అమ్మ లాంటి ఈ సాధు జంతువులని ప్రేమించమని ఎవరు చెప్పారో కానీ ఆ మట్టిలో, ఆ జాతిలో, ఆ ధర్మంలో పుట్టినందుకు చాలా గర్వంగా ఉంది. పండుగ చాటున ఇంతమందికి ఉపాధినిస్తున్నందుకు ఈ సంస్కృతిని చూస్తుంటే ఛాతీ ఉప్పొంగుతోంది. బ్రతుకు, బ్రతికించు, బ్రతకనివ్వు, ఇది కదా జీవనమంటే, ఇదే కదా జీవన విధానమంటే. ఇంతటి గొప్ప సంస్కృతిలో పుట్టినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇదండి ఈరోజు కవిత. నచ్చితే ఓ చిన్న కామెంట్ మరియు ఓ సబ్స్క్రైబ్. నేను మీ పవన్ కుమార్ పెంటు, పవన్ స్టోరీస్.